barrelakka Telangana assembly ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో సెలబ్రిటీగా మారిపోయిన బర్రెలక్క మళ్లీ ఇప్పుడు లోక్సభ ఎన్నికల బరిలో పోటీ చేస్తోంది. నేడు నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానం నుంచి స్వతంత్ర ఎంపీ అభ్యర్థిగా barrelakka nomination దాఖలు చేసింది. తన భర్త, కుటుంబ సభ్యులు, సన్నిహితులతో కలిసి బర్రెలక్క అలియాస్ కర్నె శిరీష నాగర్ కర్నూలు సమీకృత జిల్లా కార్యాలయంలో తన నామినేషన్ పత్రాలను దాఖలు చేసింది. గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన బర్రెలక్క అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద నిరుద్యోగులకు జాబ్ నోటిఫికేషన్ ఇవ్వకపోవడం పైన నిరసన వ్యక్తం చేస్తూ ఎన్నికల బరిలోకి దిగింది. ప్రధాన పార్టీలకు ఏమాత్రం తగ్గకుండా ఎన్నికల ప్రచారంలో బర్రెలక్క దూసుకుపోయారు. అప్పట్లో బర్రెలక్క పోటీ చేయడాన్ని సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ, రామ్ గోపాల్ వర్మ, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వంటి వారు మద్దతు ప్రకటించారు. విదేశాల్లో ఉన్న తెలుగువారి నుంచి కూడా బర్రెలక్క మద్దతు దొరుకుతోంది. అప్పుడు ఎన్నికల్లో బర్రెలక్కకు ఐదు వేల ఐదు వందల తొంభై ఎనిమిది ఓట్లు పోలాయి. ఆ తరువాత మళ్లీ నిరుద్యోగుల కోసం పోరాటం ఆపేది లేదని బర్రెలక్క పేర్కొంది. ప్రస్తుతం ఎంపీ ఎన్నికల్లో కూడా బర్రెలక్క బరిలో ఉంది. అయితే గత ఎన్నికల సమయంలో ఉన్న క్రేజ్ ఈసారి బర్రెలక్కకు ఉంటుందా? ప్రజల నుంచి అంతే స్థాయిలో బర్రెలక్కకు మద్దతు దొరుకుతుందా? గత ఎన్నికల సమయంలో ఆమెకు ఎన్నికల ప్రచారం చేసుకోవడానికి ఎంతో మంది ఆర్థిక సహాయాన్ని అందించారు. అయితే ఈసారి బర్రెలక్కకు ఆర్థిక సహాయం ప్రజల నుంచి అందుతుందా అంటే చెప్పలేమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఏదేమైనా ఈసారి ఎన్నికల్లో కూడా బర్రెలక్క బరిలోకి దిగడం నాగర్ కర్నూలులో ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఇప్పుడు కూడా ఆమె హవా కొనసాగుతుందా లేదా అన్నది ముందు ముందు తెలుస్తోంది.